కడాయి పెట్టుకొని అందులో కావలసినంత ఆయిల్ వేసుకొని కొంచెం సాజీరా, పచ్చిమిరపకాయలు, రెండు మీడియం సైజు ఉల్లిపాయలు కట్ చేసుకొని బాగా కలపాలండి. బాగా కలిపిన తర్వాత ముందుగానే శుభ్రం చేసుకున్న ఒక ఉల్లి కాడలు ఒక కట్ట అనుకోండి, అది అందులో వేసి బాగా కలిపి మూత పెట్టుకోవాలి. ఒక రెండు నిమిషాల తర్వాత చూస్తే అది కొంచెం మగ్గిపోయి ఉంటుంది. అప్పుడు కొంచెం ఒక అర టీ స్పూన్ పసుపు వేసుకొని బాగా కలిపి మూత పెట్టుకోవాలి. ఒక రెండు నుంచి మూడు నిమిషాల తర్వాత చూస్తే బాగా మగ్గిపోయి ఉంటుంది. అప్పుడు మన టేస్ట్కి తగినంత కారం వేసుకోవాలి. నేనైతే ఒక టూ అండ్ హాఫ్ స్పూన్స్ అలా కారం వేసాను. మనకి టేస్ట్కి తగినంత సాల్ట్ అండ్ కొంచెం ధనియాల పొడి వేసి బాగా మూత కలిపి మూత పెట్టాలి. మనకి ఎన్ని ఎగ్స్ అవసరం ఉంటాయో దాని ప్రకారంగా ఎగ్స్ అందులో యాడ్ చేసుకోండి. నేనైతే ఒక ఫైవ్ ఎగ్స్ యాడ్ చేశాను. ఎగ్స్ యాడ్ చేసుకున్న తర్వాత అస్సలు కలపకూడదండి. కలిపితే మనకు కావాల్సిన టెక్స్చర్ అయితే రాదు. కలపకుండా మూత పెట్టేసి ఒక రెండు మూడు నిమిషాల తర్వాత చూడండి. మీరు వీడియోలో చూస్తున్నారు కదా, సో అలా అయితే అవుతుంది. అప్పుడు చాలా నెమ్మదిగా జాగ్రత్తగా ఎగ్స్ని కలిపి మళ్ళీ ఒక రెండు నిమిషాలు మూత పెట్టేసేయండి. తర్వాత చూస్తే చూస్తున్నారు కదా, ఆయిల్ అంతా కూడా సైడ్ నుంచి ఎలా మీకు సపరేట్ అవుతుందో అలా ఒక రెండు మూడు నిమిషాల తర్వాత ఓపెన్ చేసి చూస్తే ఇలా అవుతుందండి. ఈ సింపుల్ ఎగ్ ఫ్రై ఎవరైనా చేసుకోవచ్చు. ఇందులో నేను ఎక్స్ట్రా యాడ్ చేసింది ఏంటి అంటే ఉల్లికాడలు, ఎందుకంటే అవి ఈ సీజన్లో మాత్రమే దొరుకుతాయి కదండి. ఎంతో రుచికరమైన ఈ ఎగ్ ఫ్రైలో లాస్ట్కి కొంచెం కొత్తిమీరని యాడ్ చేయండి. అండ్ వేడి వేడి అన్నంలోకి కానీ వేడి వేడి చపాతీలోకి కానీ చాలా బాగుంటుందండి టేస్ట్. వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.